చిన్న ప్రాణ నష్టం జరగకుండా కూడా ముందు నుంచి చర్యలు చేపట్టారు. అయితే పెద్ద ఎత్తున వరద ప్రవాహం తగ్గుముఖం పట్టకపోవడంతో స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఇదే దిశ నుంచి వాళ్ళంతా కూడా వేరే బంధువులతో పాటు స్థానికంగా ఏర్పాటు చేసినటువంటి కొన్ని పునరావాస కేంద్రాలు కూడా వాళ్ళ తరలినటువంటి పరిస్థితి. స్థానికంగా ఉన్నటువంటి ఇక్కడ ఏదైతే ల్యాండ్ ఆర్డర్ ఇష్యూ సంబంధించి సహాయక చర్యలు ఇంకా ఎలా కొనసాగుతున్నాయి, స్థానికంగా హెలిప్యాడ్ దగ్గర నుంచి వాళ్ళు ఫుడ్ సప్లై విధానం ఎలా కొనసాగుతుంది, స్థానికంగా వాళ్ళు చిక్కుకున్నటువంటి ఎక్కడైతే
మీ వదినకి ఇక్కడే చూపించేది నేను.
అవును, ఈ లారీ ట్రాక్టర్ ఏం బావా? ట్రాక్టర్ పోతాయి సార్, ఒకసారి తెప్పించమన్నారు వాళ్ళు.
మొన్న పోలీస్ స్టేషన్ ఆపోజిట్ సార్. మనం చూస్తా ఉన్నాం ఇప్పుడు సింగ్నగర్ ఏరియా ఇదంతా కూడా అందరూ నిరాశ్రయులయ్యి ఏ విధంగా వాళ్ళ యొక్క బట్టలు తీసుకొని వెళ్తున్నారు అనేటటువంటి మనం గమనిస్తూ ఉండొచ్చు. ఇవి తాగటానికి గాను తినడానికి గాను ఇవి ఇట్లా కర్ర పొలాలు పెట్టి తీసుకొని పోతున్నటువంటి దృశ్యాలు ఇవన్నీ కూడా.
రే అమ్మ ప్రార్థన చేయలేదురా, మరి వరదాగలేదు ఈ అయ్యా. ఏమన్నా కాదు, ఇక్కడ ప్రార్థన చేస్తే మరి వరద వెళ్ళిపోవాలిగా బొంగాడు. అది ప్రార్థన చేస్తే బొంగ.
కనిపించారు కనిపించారు కనిపించారు.
అవునా?
అలా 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 ఒక 5 నిమిషాలు
తినాలి.
ఆగిపోయింది.
ఇదంతా కూడా సింగ్నగర్ ఏరియా, విజయవాడ సింగ్నగర్.
మా అక్క ఫోటో దిగింది ఎన్టీఆర్ కూడా దిగు.
ఆ నన్ను కూడా వదిలేశారు. ఒక్క బోర్డు రావట్లేదు. మేమే వచ్చాం ఇవాళ. మళ్ళీ ఫోటోలు దిగుతున్నారు.